రాత్రి గీతములు అక్టోబర్ 24. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. యోహాను 12:46. పరిశుద్ధాత్మయే సంఘమునకు వెలుగయ్యున్నది. దీని ద్వారానే మనము ప్రత్యేకముగా సత్యములోనికి నడిపించబడుచున్నాము. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. 2 పేతురు 1:19 అని అపోస్తలుడైన పేతురు మనకు చెప్పుచున్నాడు. ఆ వెలుగు నీతిమంతుల మార్గమందు పట్ట పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు అంతకంతకు తేజరిల్లును. సామెతలు 4:18. మనము ఇంకను చీకటి గల స్థలమందు ఉన్నాము. పగలు ఉదయించు వరకు ప్రకాశించు దీపముగా నుండవలెను. మరియు ఉదయము సమీపించి ఉన్నది. పగలు సమీపించి వేకువ చుక్క ఉదయించు వరకు. 2 పేతురు 1:19. మనకు స్థిరమైన ప్రవచన వాక్యము అవసరమై ఉన్నదని పేతురు చెప్పుచున్నారు. కాబట్టి ఒక వాక్యము వేరొక వాక్యమును వివరించుటకు, అర్థము చేసుకొనుటకు సహాయపడుచున్నదని మనము కనుగొనుచున్నాము. Reprint number 5339.
ఈ లోతైన పరిశీలనకు స్వాగతం. ఈరోజు మనం ఆధ్యాత్మిక వెలుగు ఇంకా చీకటి అనే ఈ అంశాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మన దగ్గర యోహాను సువార్త ఉంది, పేతురు రెండవ పత్రిక నుంచి కొన్ని వాక్యాలు కూడా. వీటితో పాటు సాంగ్స్ ఇన్ the night అనే భక్తి వ్యాఖ్యానం కూడా ఉంది. అసలు విషయమేంటంటే, విశ్వాసులు చీకటిలో ఉండిపోకుండా ఈ వెలుగు అనేది ఎలా సహాయపడుతుంది, అది మనం తెలుసుకోవాలి. సరే, ప్రారంభిద్దామా? మొదటిగా యోహాను 12:46 చూద్దాం. నాయందు విశ్వాసముంచు ప్రతివాడును చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. అబ్బా, ఎంత శక్తివంతమైన మాటలు కదా! ఇక్కడ వెలుగు అంటే ఏంటి? కేవలం జ్ఞానమా, లేక ఇంకేదైనానా? మరది చీకటిలో నిలిచి ఉండకుండా ఎలా ఆపగలుగుతుంది?
శక్తి.
యేసుక్రీస్తే ఆ వెలుగు అన్నమాట. అయితే మీరు చెప్పిన ఆ సాంగ్స్ ఇన్ the night వ్యాఖ్యానం ఉంది కదా, అది దీన్ని ఇంకాస్త బాగా వివరిస్తుంది. అదేంటంటే పరిశుద్ధాత్మ సంఘానికి వెలుగు అని చెబుతుంది. అంటే యేసు అనే ఆ మూల వెలుగుని మన జీవితాల్లోకి తెచ్చేది, మనల్ని సత్యంలో నడిపించేది ఆ ఆత్మే. కాబట్టి యేసుమీద విశ్వాసం ఉంచితే ఆత్మ నడిపింపుతో కనెక్ట్ అవుతాం. అదే చీకటి నుంచి కాపాడుతుంది.
ఓ, అర్థమైంది. అంటే యేసు మూలమైతే పరిశుద్ధాత్మ దారి చూపిస్తుందన్నమాట. సరే, ఇప్పుడు విషయం ఇంకాస్త ఆసక్తికరంగా మారుతుంది. పేతురు తన రెండవ పత్రికలో 1:19లో ప్రవచనవాక్యం గురించి చెప్పారు కదా. అది చీకటిగల చోటున వెలిగిచ్చు దీపము లాంటిది అని అన్నారు. మరి ఇది యోహాను చెప్పిన వెలుగుకు, ఆత్మ నడిపింపునకు ఎలా కనెక్ట్ అవుతోంది? అంటే యేసు ఇప్పటికే వెలుగుగా వచ్చేశారు కదా, మరి దీపమెందుకు?
చాలా మంచి పాయింట్ లేవనెత్తారు. చూడండి, వ్యాఖ్యానం ప్రకారం ఆధ్యాత్మికంగా మనం ఇంకా పూర్తి వెలుగులోకి రాలేదు. మనం ఇంకా చీకటిగల చోటలోనే ఉన్నామని క్రీస్తు రెండవ రాకడ లేదా వేకువ చుక్క మన హృదయాల్లో పూర్తిగా ఉదయించే వరకు ఈ పరిస్థితి ఉంటుందని పేతురు అంటున్నాడు. ఆ పూర్తి వెలుగు వచ్చేంతవరకు ఈ ప్రస్తుత కాలంలో మనకు దారి చూపించడానికి ఒక స్పెషల్ సాధనం అవసరం. అదే ప్రవచన వాక్యం. అంటే దేవుని వాగ్దానాలు, ఆయన బయల్పాట్లు, ఇవి మన ముందు దారి చూపే దీపం లాంటివన్నమాట. ఇంకో చోట కూడా ఉంది కదా, నీతిమంతుల మార్గం మధ్యాహ్నము వరకు అధిక అధికముగా ప్రకాశించును అని. అంటే ఈ వెలుగు నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రవచనమనేది ఈ దశలో తాత్కాలికమైన, చాలా కీలకమైన దీపం.
అద్భుతం! అంటే ఒకదానికొకటి పూరకంగా పనిచేస్తున్నాయన్నమాట. యేసు అనే అసలైన వెలుగు, ఆ వెలుగును మనకు వర్తింపచేసే పరిశుద్ధాత్మ, ఇంకా ప్రస్తుత పరిస్థితుల్లో దారిచూపే ఈ ప్రవచన దీపం.
అవును, కరెక్ట్.
ఇవి వేర్వేరు కావు, ఒకే సిస్టంలో భాగాలన్నమాట.
వ్యక్తిగత, అంతర్గత గైడెన్స్. ఇంకా ప్రవచన వాక్యం ఈ చీకటి కాలంలో మనం ముందుంచిన బయట దీపంలాంటిది. ఇవన్నీ కలిసి విశ్వాసులను ఆధ్యాత్మిక గందరగోళం నుంచి, సందేహాల నుంచి బయటకు నడిపిస్తాయి. ఆ వ్యాఖ్యానం చెప్పినట్లు సంపూర్ణ దినం వైపు, అంటే అంతిమ సత్యం వైపుకు తీసుకువెళ్తాయి. ఇది ఒకేసారి వచ్చే కాంతి కాదు, అదొక ప్రయాణం. చీకటి నుంచి పూర్తి వెలుగువైపు నడిపించే అనేక మార్గదర్శకాల కలయిక.
కాబట్టి మొత్తంగా మనం గ్రహించాల్సిందేంటంటే, ఈ వాక్యాలు, ఈ వ్యాఖ్యానం వెలుగులో చూస్తే ఆధ్యాత్మిక వెలుగు అనేది ఒకే రకంగా ఉండదు. అది అనేక రూపాల్లో క్రీస్తు ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, ఇంకా లేఖనాల్లోని ప్రవచనాల ద్వారా వ్యక్తమవుతుంది. దీని ఉద్దేశ్యం ప్రస్తుత ఆధ్యాత్మిక చీకటిలో దారిచూపటమే కాదు, రాబోయే ఆ సంపూర్ణ దినం కోసం మనల్ని సిద్ధం చేయటం కూడా. ఇదొక నిరంతర ప్రక్రియ అన్నమాట, అంతేకాని ఒకచోట ఆగిపోయేది కాదు.
అవును.
ఇది సహజంగానే మన ముందొక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది. అదేమిటంటే, నేటి ప్రపంచంలో మనం ఎదుర్కొంటున్న ఈ చీకటిగల చోటు అంటే అసలేమై ఉంటుంది? అవి మన వ్యక్తిగత పోరాటాలా, నైతిక సమస్యలా, లేక సమాజంలో ఉన్న అనిశ్చితత? మరింకా ముఖ్యంగా వ్యక్తులు ఈ బహుముఖమైన వెలుగును, అంటే యేసుతో సంబంధం ద్వారా, ఆత్మస్వరం వినడం ద్వారా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చదవడం ద్వారా తమ జీవితాల్లోకి ఎలా ఆహ్వానించగలరు, ఎలా దాన్ని వెతకగలరు? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం కదా.